ఓకేనండి, వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అయితే ఏం జరిగిందంటే ఇంకా సిగ్నల్ రాలేదని చెప్పేసి టెర్రస్ మీదకి వచ్చాను. ఇంకా మొన్నటి వీడియోలో రాజకుమారి వడియాలకని చెప్పేసి ఎండబెట్టింది. ఇలా పెట్టి నిన్నే కొంచెం పచ్చిగా ఉండే, ఇంకా వాటిని తిరిగేద్దామని చెప్పేసి పైకి వచ్చాను. ఇలా పగుళ్ళు వచ్చినాయి. ఇంకా 4-5 రోజులు ఎండాలనుకుంటా, ఎండలో ఎండితే బాగా వస్తాయి. ఇవి మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఇంకా 2-3 రోజులు ఎండలో ఎండితే ఇంకా శుభ్రం సరిపోద్ది. ఇంకా కొంచెం పచ్చిగానే ఉండి ఇలా రావాలి చిప్స్ లాగా. ఇంకా ఈ వడియాలు అయితే 4-5 రోజులు అయితే ఎండిపోతాయి శుభ్రంగా. అలానే ఇంకా మా నాన్నమ్మ పచ్చిమిరకాయలు, అలానే మా నాన్నమ్మ కూడా ఇంకా పచ్చిమిరపకాయలు కోయడానికి వెళ్ళిద్ది అనమాట. అయితే పండుమిరకాయలు తీసుకొచ్చి ఇచ్చిందన్నమాట. ఇంక ఏమో పైన ఎండబెట్టి 4 రోజులు పెట్టి ఎండుతూ ఉండే. వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంది. వీడియో అప్లోడ్ పెట్టా కదా, అదే సిగ్నల్ పైకి వీడియో అప్లోడ్ పెట్టా కదా, సిగ్నల్ అనేది చాలా బాగా వచ్చింది పైన అయితే. అందుకని చెప్పేసి మొబైల్ అక్కడ పెట్టాను. కాకపోతే అది ఒక అరగంట అయినాక అప్లోడ్ అయ్యిద్ది అనుకుంటా. రాజీ ఏమో ఇంకా ఎగ్ కర్రీ చేస్తుంది. ఎగ్ కర్రీ కూడా ఎలా చేస్తుందో రాజీని అడుగుదాము. పిల్లలకేమో టిఫిన్ తీసుకొచ్చాను, ఆ సాస్ బాబుగా ఏమో పూరి, సుహాసినికి ఏమో ఇడ్లీ తీసుకొచ్చాను. టిఫిన్ కూడా చేసేసారు. రాజీ ఏం చేస్తున్నావు?
టమాటాలను ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటున్నాను.
సాగు తిన్నావా ఇడ్లీ? ఇడ్లీ అని పూరి తిన్నావా? Very good. పిల్లలు జలుబు చేసిన రాజీ, సాయంత్రం తీసుకుపోయి ఇంజక్షన్ పడిపిద్దాం సుబ్బారావు కాడ, డాక్టర్ కాడ. అప్ప సుహాసినింది అమ్మాయి దా సుహాసిని దా ఎత్తుకుంటారా నిన్ను అన్నయ్య కాడ పో.
ఓయ్ ఓకేనండి, త్వర త్వరగా అయితే టమాటాలను ఇంకా ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుందాం. ఒక పక్క అయితే కోడిగుడ్లు కూడా ఉడుకుతూ ఉన్నాయి.
ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడికిపోతాయి రాజీ.
కొంచెం కట్లు లాంటివి అన్నం కూడా వండి.
అన్నం కూడా వండేవా?
రాజీ, నేను సుహాసిని ఎత్తుకున్నా కానీ ఎంతవరకు వచ్చింది వంటలో?
కోడిగుడ్లు అయితే బాగా ఉడికినాయి బావా.
తీసా పొయ్యి నుంచి.
పొయ్యి నుంచి దించేసాను. కోడిగుడ్లోకి మళ్ళీ ఇంకా చన్నీళ్ళు పోసుకొని తొక్కులు తీసేసి కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం తొక్కులు ఒలిచేసి ఒక ప్లేట్లో పెట్టుకొని మొత్తం ఒలిచేసుకుందాం. ఓకేనండి, కోడిగుడ్లు మొత్తం అయితే తొక్కులు అయితే వలిచేసాను కదా. ఈ మొత్తం అయితే ఇంకా రెండు రెండు భాగాలుగా అయితే కట్ చేసుకుందాం. సాహస్ బాబు గారు చూడండి, ఎగ్గుల కోసం అయితే నవ్వుతా ఉన్నాడు. ఎగ్గులు బాగా తింటాడు సాహస్. ఎగ్గు తింటావు సాహస్? అయ్యో తింటావా? ఆగు కాగు, నీకు ఇంకోటి ఉంది, అది ఇస్తా. ఇదిగో ఇట్రా, ఇటు వచ్చి తిను. ఎట్టుంది? ఓకేనండి, ఎగ్గులు మొత్తం అయితే ఇంక ఇలాగైతే కట్ చేసుకున్నాను కదా. ముందుగా అయితే పెనం పెట్టేసి ఇంక ఎగ్గులు అయితే ఫ్రై చేసుకుందాం. తర్వాత అయితే కూర అయితే తాలింపేస్తాను. పెనం మీద అయితే ముందుగా అయితే ఇంకా ఆయిల్ పోసుకుందాం అండి. అలానే మొత్తానికి అయితే ఇంక ఇలా తిప్పేసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే పోసుకున్నాం కదా, ఇంకా ఒక్కొక్క ఎగ్ అయితే ఇంక ఇలా పెట్టేసుకుందాం. అలా ఎగ్గులు మొత్తం పోసిన తర్వాత ఇంకా వాటి పైన అయితే ఇంకా ఆయిల్ పోసుకుందాం అండి. ఇంకా మొత్తం అయితే ఇంక ఇలా మళ్ళీ వెనక పక్క కూడా కాల్చుకుందాం.
పై పైన అయితే కొంచెం సాల్ట్, గరం మసాలా, కారం అయితే వేసుకుందాం. ఇంక ఇలా ఎగ్గులు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా అయితే పక్కకు తీసేసి ఇంకా తాలింపు అయితే వేసుకున్నాం అండి. కర్రీ తాలింపు వేసిన తర్వాత ఇంకా లాస్ట్ అయితే కర్రీలో వేసుకున్నాం ఎగ్ ఫ్రై. ఓకేనండి, ఎగ్గులు అయితే ఫ్రై చేసి అయితే పక్కన పెట్టేసాను. ఇంక మళ్ళీ కూర అయితే తాలింపు వేయడానికి ఇంకా బాండీలు అయితే ఇంకా ఆయిల్ పోసానండి. ముందుగా అయితే ఇంకా పచ్చిమిరపకాయలను ఉల్లిగడ్డలు అయితే ఫ్రై చేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే ఇంకా బాగా ఎర్రగా అయితే వేగేంత వరకు అయితే కలిపి వేసుకుందామండి. పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయినాక టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత కారం పసుపు కలిపేసుకుందాం. ఏంటిదా
హాయ్ చెప్పత్తా.
కొంచెం కారం వేసుకుందాం అండి. వేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని అయితే కలిపి వేసుకుందాం అండి. కారం వేసుకొని అయితే మొత్తం అయితే కలిపి వేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్ అయితే ఒక చుక్క వాటర్ పోసుకుందాం అండి. బావా, ఈ లోపు మా తమ్ముడు వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు తీసుకెళ్ళి పొలంలో పోయిరప్పు కట్టెలు కొండలేవు.
సరే, నేను పొల్లకి వెళ్ళొస్తా కానీ మా పని చేసుకో మరి, సరేనా?
సరే మరి నేను వీడియో తీసుకుంటా కానీ నువ్వు పోయిరా.
ఓకే.
ఓకేనండి, కర్రీ అయితే బాగా మరుగుతూ ఉంది. బాగా మరిగే దాంట్లో అయితే కొత్తిమీర పుదీనా వేసుకుందాం. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత మొత్తం అయితే కలిపేసుకుందాం అండి. ఇంకా లాస్ట్ అయితే వేయించి పెట్టుకున్నా ఇంక ఎగ్గులు అయితే వేసుకొని ఇంకా లాస్ట్ కొబ్బరి అల్లం చిన్నులపాయ అయితే ఇంక నూరేసుకొని వేసుకుందాం అండి కర్రీలో.
అల్లవన చిన్నుల్లిపాయ కొబ్బరి అయితే నూరేసుకున్నానండి. ఇంకా నూరింది అయితే ఇంకా కర్రీలో వేసుకుందాం. ఇంకా బావ మా తమ్ముడు ఇద్దరు అయితే, ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చేలేక వాళ్ళిద్దరు అయితే పొలాలకి వెళ్ళారండి. వాళ్ళు ముగ్గురు మసాలా వేసుకొని కలిపేసుకున్నాం. లాస్ట్గా కర్రీ మొత్తం బాగా ఉడికిన తర్వాత ఎగ్గులు అయితే వేసుకుందామండి.
రాజీ అయిపోయిందా కూర చేయడం?
బావా అయిపోయింది.
నాకు ఆకలి అవుతుంది రాజీ. వేడి వేడే పెట్టానా?
ఏయ్ ఏడే
ఏడే ఉంటానే.
వాళ్ళు లేరు.
మీ తమ్ముడు వాళ్ళ ఇంకొక మోపు కొత్త ఇంటికి కాడ తీసుకుపోయారు.
ఆహా సరే
ఒక మోపు ఏడానో ఒక మోపు అక్కడ. ఇంకా పొలాలు ఏరి పెట్టాము, శుభాలు కొడుతున్నారు ఈరోజు. సాయంత్రానికి ఆటో కోతి అనుకుంటా.
సరే
ఒక అరటాకు ఏరాము. ఇంకా మళ్ళీ అన్నం తిని పోయి ఏరితే సాయంత్రం మీ నాన్న ఆటో కానీ లేకపోతే టాటర్ ఉంటే పోయి వేసుకుని వద్దాం పొలంలో.
సరే బావా, కడుక్కో మరి, మొహానం పెడతా.
సరే.
ఇప్పుడే సుహాసినికి స్నానం అయి చేపించి నిద్రపుచ్చా.
నేను సాధన ఇంకా స్కూల్కి వెళ్ళలేదు.
స్కూల్ లేదుగా సుహాస్కి.
రాజీ ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయా?
బావా అయిపోయింది చేసిన.
భోజనం చేసావా? Very good. అన్నం వడ్డించు మరి. అన్నం తినని చెబుతుంటే రాత్రి మిగులుతా అన్న.
సాస్ బాబు రాత్రి మిగులుతాను.
అందుకే అన్నం అంత వండగా ఎన్ని మాటలు చెప్పినా కట్టలు కట్టలు కాయేస్తున్నావు నువ్వు. ఏం చేయాలి?
ఒక ముద్ద మిగిలింది, ఇంకా నువ్వు అర్థం అని చెప్పి నేను మళ్ళీ ఇప్పుడు కాకుంటే అది పాడైపోద్దని నేను
నిన్న తెప్పలన్నం మిగిలితే వడియాలు చేయాల్సి వచ్చింది, ఇప్పుడేమో మళ్ళీ అన్నం మిగిలింది. నీ టేస్ట్ చాలా కష్టం రాజు నీతో నేను. ఇంత అన్నం వండావు, ఇది సేలేద్దా?
సరిపోద్ది మన ఇద్దరికి రెండు పూట్ల.
సరిపోద్దా? సరే, సరిపోతే ప్రాబ్లం. ఓకేనండి, రాజ్ కుమార్ వచ్చేసి చాలా బాగా చేసిన కర్రీ అయితే చూస్తుంటే నోరూరిపోతుంది. బో కేక్ ఉంది కర్రీ అయితే.
చపాతీల్లోకి దోశల్లోకి అట్లా బాగుండిద్ది చాలా.
రాజస్థాన్ కర్రీ, రాజస్థాన్, పాకిస్తాన్. ఓకేనండి, కర్రీ మాత్రం ఇంకా ఏక నెంబర్.
మర్చిపోయి ఫ్రై చేసిన ముక్కలు కూడా ఉన్నాయి.
ఫ్రై చేసిన ముక్కలు అండి, తీసురా. అదే ఫ్రై చేసిన మాట ముక్కలు కూడా. ఇంకా భోజనం చేద్దాము.
ఇంకేంటి సంగతులు? ఇంకా త్వర త్వరగా భోజనం చేసేసి ఇంకా మన ఇంటికి వెళ్ళి కొత్త ఇంటికి వెళ్ళి ఇంకా శుభ్రంగా కడిగేసి, మన రాజీ మన మేన లోట ఇక్కడ తోలిండు కదా, తోలినప్పుడు రాళ్ళు మరసలు అవన్నీ చాలా చాలా పైకి వచ్చింది కదా, చిన్న చిన్న రాళ్ళు అన్నీ.
అవును
ఈరోజు ఆ రాళ్ళు మొత్తం ఏరేసి ఒక పక్కన పోసేద్దాం. ఎందుకంటే మనం మొక్కలు పెంచాలనుకుంటున్నాం కదా, ఆ రాళ్ళు ఉండకూడదు.
అవును బావా.
అది కాక ప్రార్థన పెట్టించుకుంటున్నాం కదా, చాలా మంది వస్తారు. వచ్చినప్పుడు కింద కూర్చుంటే ఒత్తుకోవడం అవన్నీ చేస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ రాళ్ళు మొత్తం తీసేద్దాం.
సరే, నువ్వు గాబు తింటే ఇంట్లో మొత్తం ఎక్కడెక్కడ సర్దేసుకొని పోయి మా తమ్ముడు వాళ్ళు వచ్చిన తర్వాత పోయి అక్కడ పని చేసుకుందామా? మా తమ్ముడిని పిలిపించి మన నలుగురం చేసుకుందాం.
సరే,
ఎలా ఉంది కర్రీ?
బాగా
అదేందా?
అవాకు అవుతామని ఎప్పుడు బాగున్నాను చెప్పాలా, చాలా బాగుంది.
<laughs>
కొత్త వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.